और जब बात पार्टी के विषय को आती है, तब माननीय नितिन नबीन जी, मैं कार्यकर्ता हूं, वे मेरे बॉस हैं।
నేను కార్యకర్తను, నా బాస్ నితిన్ నబీన్. ఇప్పుడు జాతీయ అధ్యక్షుడిగా ఆయన్ని నియమించారు. ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ ప్రధాన కార్యాలయంలోనే సమావేశం ఏర్పాటు చేసి అక్కడే ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. రెండు సంవత్సరాల దీనికైతే ముగింపిచ్చారు. మొత్తానికి ఒక బాస్ అయితే దొరికాడు. అంటే ఈయన నడ్డా గారి తరువాత అంతటి స్థాయి ఎవరుంది అన్న విషయంలో చాలామంది చాలా తర్జన భర్జనలు పడ్డారు. చివరికి నలభై ఐదు సంవత్సరాల బీహార్కి చెందినటువంటి నితిన్ నబీన్ అయితే ఎంపిక చేయడం జరిగింది. ఇంతకుముందు వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నట్లుగా ఈయన్ని నియమించి చివరికి ఈయన్నే బాస్గా నియమించారు. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఏమొచ్చేసి మా బాసే కదా, అంటే పార్టీ అధ్యక్షులే అందరికీ కూడా బాస్ అన్న విధంగా మోదీ అయితే తగ్గి మాట్లాడారు. నరేంద్ర మోదీ విషయంలో అంటే ఇప్పుడు ఆయన అంత మాత్రాన కార్యకర్త ఏమైపోడు, లేకపోతే వీళ్ళందరూ కూడా నరేంద్ర మోదీని దాటిపోరు. ఆ మాట అనేది ఎంతోమంది కార్యకర్తల్లోనూ ఒక విశ్వాసం నింపుతోంది. అలాగే నితిన్ నబీన్ కూడా తబ్బి ఉబ్బి అయిపోవడమే కాకుండా ఆయన బాధ్యతలు కూడా పెరుగుతాయి. అంటే ఆ ఆ యొక్క పదవికి అంత విలువ ఉందని నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు. ఎవరైనా సరే, అది ప్రధానమంత్రి అయినా కావచ్చు, బీజేపీలో ఉన్నటువంటి వారైతే మాత్రం ఆ అధ్యక్షుడి తర్వాతే అన్న సందేశం అయితే స్పష్టంగా ఇస్తున్నారు. నరేంద్ర మోదీకి తెలుసు ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ పడాలో, ఎక్కడ లెగాలో అన్నీ తెలుసు ఆయనకి.